తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు, పోలీస్ అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని BRS party working president నిన్న జరిగిన సమావేశంలో మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులపై మరియు కార్యకర్తలపై వేధింపులకు గురి చేస్తున్నారని, అక్రమ నిర్బంధాలకు పాల్పడుతున్నారని, కాంగ్రెస్ నాయకులు చెప్పిన విధంగా పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారని, ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్నది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమేనని, కాబోయేది ముఖ్యమంత్రి కేసీఆరేనని, ఎవరైనా ఎక్స్ట్రాలు చేస్తే, మరీ ముఖ్యంగా నల్లగొండ, సూర్యాపేట జిల్లాలో పోలీస్ అధికారులు కానీ నాయకులు కానీ అతి చేస్తే తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తామని మాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడొద్దని, పార్టీ అండగా ఉంటుందని ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చి మాట్లాడడం జరిగింది. మరి కేటీఆర్ వ్యాఖ్యల తర్వాతనైనా కాంగ్రెస్ నాయకులు మరియు పోలీస్ అధికారులు అప్రమత్తంగా ఉంటారా, లేదంటే ఇదే విధంగా బీఆర్ఎస్ కార్యకర్తలపై, నాయకులపై కేసులు నమోదు చేస్తారా, వేచి చూడాల్సిన అవసరం ఉన్నది.